వందనాలండి. ఈరోజు December 6, క్రిస్మస్లోని విధేయత చూద్దాం. లూకా 1:6లో లూకా ఇద్దరు గురించి చెప్తున్నాడు. ఇక్కడ జకరియా, ఎలిజబెత్ గురించి. వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎంత చక్కగా వాళ్ళు ధర్మశాస్త్రం పాటిస్తున్నారు, నిరపరాధులుగా ఉన్నారు. అంటే ధర్మశాస్త్ర ప్రకారం అనింద్యులుగా ఉన్నారు, తర్వాత దేవుని దృష్టికి నీతిమంతులుగా ఉన్నారు. క్రిస్మస్ పండుగ ఆచరించుకోవడంలో ఇంకొక కోణము చూద్దాం ఈరోజు. మనము గమనిస్తే క్రిస్మస్లో పాలు పంచుకున్న మంచి వ్యక్తులందరిలో ఉన్న ఒక లక్షణము విధేయత. It's common for all of them. ఏదో ఒక విధంగా వారు దేవునికి విధేయత చూపించారు. ఈరోజు జకరియా, ఎలిజబెత్ అనే దంపతుల విధేయత ధ్యానించుకుందాం. దేవునిచే యేసుక్రీస్తు రాకడ ప్రకటించుటకై, ఆయన మార్గం సరళం చేయుటకై పంపబడిన బాప్తిస్మిచ్చి యోహాన్ యొక్క తల్లిదండ్రులు వీరు. ఇరువురు యాజక వంశానికి చెందినవారు, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్న జ్ఞానవంతులు. వారి విధేయత నిలకడగా ఉంది. వయసు మీరిపోయి పిల్లలు లేరనే బాధను అనుభవిస్తున్నా కూడా ఏమాత్రము తొనకక దేవుని మార్గంలో యథార్థతతో కొనసాగుతూ ఉన్నారు. దేవుడు ఏమై ఉన్నాడో అందును బట్టి దేవుని యందు విశ్వాసముంచి విధేయత చూపించారు. వీరిరువురు తమ బంధువైన మరియకు సలహాదారులుగా ఆమె గర్భవతిగా ఉన్నప్పుడు ఆదరించారు. వారు వయసులో పెద్దవారు, యాజకులు అయినందున మరియ వారి యొద్దకు ఆదరణ, నడిపింపు, ప్రోత్సాహం కొరకు చేరింది. గబ్రియల్ దూత కూడా మరియకు నిశ్చయిత కలిగించుటకై ఎలిజబెత్ ఉదాహరణ చెప్పాడు. దేవుడు చెప్పిన ఏ మాట అయినను నిరర్థకం కానేరదని ఆమెతో చెప్పెను అని లూకా 1:37లో కనపడుతుంది. ఎలిజబెత్ ముసలితనంలో గర్భవతి అయింది కదా, మరి కన్యక దేవుని శక్తితో గర్భం ధరించగలదు అని గబ్రియల్ దూత మరియకు చెప్పాడు. జకర్యాతో దూత తనకు జన్మించబోయే బిడ్డను గురించి ప్రకటించినప్పుడు మొదట్లో అనుమానించినా తొందరగానే నమ్మాడు. కానీ ఒక యాజకుడై ఉండి అతను అనుమానం వ్యక్తం చేశాడు కాబట్టి అతనికి శిక్ష వచ్చింది. బిడ్డ పుట్టేంత వరకు కూడా మూగవాడైపోయాడు. చిన్న తప్పైనా దేవుడు విధేయులకే ఎక్కువ క్రమశిక్షణ ఇస్తాడు. ఆ విధేయులు ఎవరికీ మాదిరిగా ఉండలేరు కాబట్టి దేవుడు వారిని వదిలేస్తాడు. ఎలిజబెత్ మరియను నా ప్రభు తల్లి అని సంబోధించింది 43వ వచనంలో. మరియను చూడగానే ఆమె పరిశుద్ధాత్మతో నింపబడి ప్రవచనం చెప్పింది. దేవుడే ఆమెకు ఆ విషయం గుర్తించేట్లు చేశాడు. వెంటనే ఆమె తగ్గింపు స్వభావంతో విధేయత చూపించింది. ఎంత జ్ఞానం ఉన్నా కూడా విధేయత లేకుంటే శూన్యమే.
ఈ భక్తిపరులైన దంపతుల విధేయత ఇంకొక విషయంలో కూడా బయలుపరచబడింది. పుట్టిన బిడ్డకు నామకరణం చేసేటప్పుడు వారి ఆచారం ప్రకారము వారి కుటుంబీకుల పేర్లు, పెద్దవాళ్ళు ఎవరి పేరన్నా పెట్టాలి. కానీ వాళ్ళు దేవుడు ఆజ్ఞాపించినట్టు యోహాను అని పేరు పెట్టారు. యోహాను అంటే దేవుడు దయాళుడు అని అర్థం. 400 సంవత్సరాల నుంచి ఏ ప్రవచనాలు పంపకుండా నిశ్శబ్దంగా ఉన్న దేవుని మౌనాన్ని ఛేదించాడు కాబట్టి ఈ పేరు అతనికి తగినదై ఉంది. అతని పెంపకంలో కూడా వారు విధేయత చూపించారు. దేవుని చిత్త ప్రకారమే పెంచారు. ఈ క్రిస్మస్ దినాలలో విధేయత అనే లక్షణము అలవర్చుకుందామా? ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, స్తోత్రం ప్రభా. తండ్రి, క్రిస్మస్ అంటే వేడుకలే కాకుండా అందులో నుంచి మేము ఏం నేర్చుకోవాలో మాకు నేర్పిస్తున్నారు. దాన్ని బట్టి మీకు స్తోత్రం. మేమందరం కూడా నేర్చుకునే దానికి శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.